హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా ఈ బెండకాయ ముక్కలు అనుకుంటున్నారా? బెండకాయలు తీసుకొచ్చినప్పుడు కొన్ని ముదిరిపోయిన బెండకాయలు వస్తాయి కదండి. ఆ ముదిరిపోయిన బెండకాయల్ని పచ్చడి చేసుకోవచ్చు, పులుసుల్లో వేసుకోవచ్చు. అలాగే వెరైటీగా చేసుకోవాలంటే ఈ ముదిరిపోయిన బెండకాయలతో పాటు ఇంకొన్ని లేత బెండకాయలు తీసుకొని ఇలా సన్నగా తరిగి ఒక చాటలో ఎండబెట్టుకోవాలి. ఈ ఎండాకాలం అయితే ఊరికే ఎండిపోతాయి అన్నమాట. ఒక 2 ఎండలకే పెలపెలమంటూ ఎండిపోతాయి. అలాగే మనం దోసకాయ ముక్కలు, వంకాయ ముక్కలు కూడా ఇలాగే ఎండబెట్టుకోవచ్చండి. వాటిని ఒరుగులు అంటారనమాట. ఈ ఒరుగుల్ని మనం పులుసు, సాంబారు, రసము, పచ్చి పులుసు చేసుకున్నప్పుడు అప్పడాలు, వడియాలు, మరి ఊరమిరపకాయలు ఎలాగైతే వేయించుకుంటామో అలాగే కొద్దిగా నూనె వేసి వీటిని కూడా అలా వేయించుకోవచ్చండి. ఇది 1-2 ఎండలకే బాగా పెలపెలమంటూ ఎండిపోతాయి. చూసారా, ఒక్క ఎండకే ఎంత బాగా ఎండినాయో. రెండో ఎండకు కూడా ఇంకా పెలపెలమంటూ ఎండుతాయి. ఆ ఎండిన ముక్కలకి ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పౌడర్ వేసి కలిపి వడియాల్లాగా ఒక పూటంతా ఎండలో పెట్టుకొని అప్పుడు ఎండిన తర్వాత చక్కగా కొద్దిగా నూనెలో వేయించుకుంటే చక్కటి వడియాలు తయారవుతాయి. Like, share, subscribe. Thank you for watching. చాలా టేస్ట్ ఉంటాయండి. Bye friends.